హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం NTR టమాటా పచ్చడి అయితే చేసుకోబోతున్నాం. దాంతోపాటు ఇక్కడ చిట్టి బోండాలు కూడా చేసుకోబోతున్నాం. బండి మీద దొరుకుతాయి కదా, అలాంటి చిట్టి బోండాలు చాలా సింపుల్గా, అది కూడా ఆయిల్ పీల్చకుండానే తయారు చేసుకోబోతున్నాం. ఎలానో ప్రాసెస్ అంతా చూసేద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఏ రెసిపీ పెట్టినా వెంటనే వచ్చేస్తుంది మీకు. ముందు NTR టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ 2 టమాటాలు అయితే తీసుకున్నాం, ఇలాగ చిన్న సైజులో ఉన్నవే. ఉల్లిపాయలు కూడా ఇలాగ 2 అయితే పెద్ద సైజులో ఉన్నాయి. తీసుకున్న తర్వాత నీట్గా కడిగేసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట మొత్తాన్ని కూడా. ఈ NTR టమాటా పచ్చడి ఏంటనేది నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. అలానే వీటన్నిటిని కూడా ముక్కలుగా ఇలాగా కట్ చేసేసుకున్న తర్వాత మనం టమాటాలు కూడా ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, ఇలా కట్ చేసుకోవాలి 2 టమాటాలని. పచ్చిమిర్చి కూడా బాగా స్పైసీగా ఉన్నాయి చూసుకొని తీసుకోండి. ఇక్కడ అయితే మనమైతే స్పైసీ చూసుకొని 12 అయితే తీసుకున్నాము. ప్యాన్లోకి ఇలాగా ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు తీసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి ఇలాగా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలాగా 2గా కట్ చేసి వేసుకోండి, మీదకు చిందకుండా ఉంటాయి. ఈ చట్నీకి మాత్రం స్పైసీగా ఉండేటట్టు చూసి తీసుకోండి పచ్చిమిర్చి, అప్పుడే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి వేగిపోయాయి. వీటన్నిటిని కూడా ఇప్పుడు జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు 2-3 రెబ్బలు, పావు స్పూన్ పసుపు, 1 స్పూను దీంట్లోకి ఉప్పు వేసేసుకొని ఈ ఉల్లిపాయలు టమాటాలు మగ్గేంత వరకు కూడా ఒక 4 నిమిషాల పాటు ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మగ్గిపోయాయి. జీలకర్ర పౌడర్ అర స్పూన్, ధనియాల పౌడర్ అర స్పూన్ వేసేసుకొని 1 నిమిషం పాటు అలా కలుపుకొని వీటన్నిటిని కూడా ఇప్పుడు జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని ఒక 9 దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలోకి 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, ఆవాలు పావు స్పూన్ పావు స్పూన్ వేసేసుకొని ఒక 1 మినిట్ తర్వాత దీంట్లోకి 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకొని ఇలాగా కలిపేసుకుంటూ ఉంటే పచ్చెనగపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటా పచ్చడిలోకి వేసేసుకోవాలి. ఈ తాలింపు అంతా ఇలా వేసేసుకొని దీన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ NTR టమాటా పచ్చడి ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 1లో ఎన్టీఆర్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత చేస్తాడనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ చట్నీ. అలానే మీకులో ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు చిట్టి బొండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అది కూడా ఆయిల్ పీలవకుండా ఒక టిప్పుతో చూడబోతున్నాం. 1 కప్పు మినప్పప్పుకి 2 కప్పులు బియ్యం తీసుకోవాలి, స్టోర్ బియ్యం. వాటిని నీట్గా కడిగేసుకొని 10 గంటలకి నానబెట్టుకున్నాం మార్నింగ్. సాయంత్రం 6ంటికి అయితే మిక్సీ పట్టేసుకొని ఒక నైట్ మొత్తం కూడా మిక్సీ పట్టుకున్న పిండిని బయటే ఉంచుకోవాలి, ఫ్రిడ్జ్ లో పెట్టకుండా. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర 1 స్పూన్, తగినంత ఉప్పు, మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ, ఒక 4-5 రెబ్బలు కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి ఇలాగ సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా అలాగా బాగా తరిగేసుకొని ఇలా వేసేసుకొని బాగా కలిసేటట్టు ఈ పిండిలో కలుపుకోవాలి. అయితే ఈ చిట్టి బొండాలు ఆయిల్ పీలవకుండా ఒక టిప్ అని చెప్పాను కదా, గోధుమ పిండి 1 స్పూన్ వేసుకొని దీంట్లోనే కలిపేసుకున్నామంటే ఆయిల్ పేలవదనమాట. ఇక్కడ తినేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మనకి ఆయిల్ పీల్చి కొంచెం హెవీగా అనిపిస్తాయి, కానీ ఇలా చేసుకోవటం వల్ల ఆయిల్ అనేది అనిపించదు అనమాట తినేటప్పుడు కూడా. చూస్తున్నారు కదా, మనకి మంచిగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇలా వన్ బై వన్ ఇలా చిట్టి బొండాలు అనేది చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఒక్కసారి అయితే రెండో వైపు టర్న్ చేసుకుంటూ మంచి కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్నామంటే సేమ్ బయట మనకి చిట్టి బొండాలు ఎలా టేస్ట్ ఉంటాయో అలానే ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. మన ఇంట్లో ఇలాగా మంచి ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే ఎన్నైనా తినొచ్చు, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. చూసారు కదా, మనకైతే చిట్టి బొండాలు అయితే మంచి కలర్లో రెడీ అయిపోయాయి. ఎన్టీఆర్ టమాటా పచ్చడితో ఇలాగ చిట్టి బొండాలు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఎన్టీఆర్ టమాటా పచ్చడి కూడా మనకి దోశలోకి అన్నంలోకి సూపర్ టేస్టీ అన్నమాట. ఈ టమాటా పచ్చడిలో మనం చింతపండు వేయలేదని మీకు అనిపించవచ్చు, కానీ ఇక్కడ ఎన్టీఆర్ టమాటా చట్నీ చేసేటప్పుడు ఇక్కడ చింతపండు వేయలేదు. ఇక్కడ పెద్ద పెద్ద సైజులో ఆనియన్స్ తీసుకోవాలి, అలానే టమాటాలు తీసుకోవాలి. అయినా సరే పులుపు అనేది వస్తుంది అనమాట. మనకి చింతపండు అనేది దీంట్లోకి అవసరం లేదు.